హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs and devotional channel. రేపే అతిపెద్ద అమావాస్య, శక్తివంతమైన అమావాస్య, ఉగాది ముందు రోజు వస్తున్న అమావాస్య. ఈ రోజున ఇంట్లో ఉన్న కష్టాలు, దరిద్రాలు, నరదిష్టి సమస్యలు, అదేవిధంగా ధనం నిలకడ లేకపోవటం, చేతిలో చిల్లుగవ్వ కూడా లేకపోవటం, ఇలాంటి సమస్యలు అన్నీ మీరు తొలగించుకోవడానికి ఆఖరి అవకాశం అనే చెప్పవచ్చు. ఆఖరి అవకాశం అంటే ఉగాదిని మనం ఒక కొత్త సంవత్సరంగా చెప్తూ ఉంటాం. ఉగాది ముందు రోజు వస్తున్న ఆఖరి అమావాస్య. ఈ అమావాస్య రోజున కల్లుప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, భరించలేని కష్టాల్లో ఉన్న వారికి కూడా విముక్తి కలుగుతుంది. అదేవిధంగా ధన రాబడి కలుగుతుంది. వ్యాపారం చేసే దగ్గర కూడా కల్లుప్పుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. ఎంత పెద్ద నరదిష్టి అయినా సంవత్సరం అంతా కూడా ఈ దిష్టి సమస్యలు లేకుండా ఉంటారు అనే చెప్పవచ్చు. కల్లుప్పు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. అదేవిధంగా దిష్టి సమస్యలను కూడా తొలగించడానికి ఉప్పు మనకు ఎంతో సహాయపడుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన కల్లుప్పుని మనం ఒక గాజు బౌల్లో ఉప్పును పోసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి తెచ్చిన జీతాన్ని కానీ, లే రోజు కూలి పనికి పోయినా రోజు వచ్చే డబ్బులను కానీ ఆ కల్లుప్పు మీద పెట్టడం వల్ల ఇంట్లో ధన రాబడి పెరుగుతుంది, ఆదాయం విపరీతంగా కలుగుతుంది. అదేవిధంగా పిల్లల నుంచి పెద్దవారి దాకా దిష్టి సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ప్రతిరోజు కూడా కల్లుప్పుతో పిల్లల నుంచి పెద్దల దాకా దిష్టి తీసుకోవడం వల్ల దిష్టి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజు నిద్ర లేచిన తర్వాత చేయవలసిన ముఖ్యమైన పని అండి, సముద్ర స్నానం చేసేవారు ఉంటే ఖచ్చితంగా సముద్ర స్నానం చేయండి. లేకపోతే నది స్నానం చేయడం వల్ల కూడా ఇంట్లో ఉన్న, మన శరీరంలో ఉన్న దరిద్రాలు, కష్టాలు అన్నీ తొలగిపోయి రాబోయే సంవత్సరం మొత్తం కూడా విపరీతంగా ఆదాయం కలుగుతుంది. కుటుంబంలో ఉన్నవారు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇలా నిద్రలేచిన వెంటనే అమావాస్య రోజు, ఉగాది ముందు రోజు సముద్ర స్నానం, లేకపోతే నది స్నానం, లేకపోతే ఇంట్లో ఏదో ఒక జలం, సముద్రం జలం ఉంటుంది, అది కూడా లేకపోతే కాసంత ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని, అదేవిధంగా మీరు వేయవలసిన ఇంకొకటి ఆవు పంచకం. ఈ ఆవు పంచకాన్ని కూడా మీరు ఒక డ్రాప్ అనేది స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయండి. కుటుంబంలో ఉన్నవారు అందరూ చేయడం వల్ల కూడా దిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు, నరదిష్టి గోష్ట అనేది కూడా తొలగిపోతుంది. ఆ తర్వాత ఈ రెమెడీ అనేది చేసుకోవచ్చు. ఈ రెమెడీ చేయడానికి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ వచ్చి నిమ్మకాయ, కళ్ళు ఉప్పు. రెండు పెద్ద ప్రమిదలు దీనికి కావాలి. అమావాస్య రోజు మాత్రమే చేయాలి. ఈ ఆఖరి ఉగాది ముందు వస్తున్న అమావాస్య కాబట్టి ఇలా చేయడం వల్ల ఇంట్లో నరదిష్టి సమస్య, కనుదిష్టి సమస్య వల్ల బాధపడుతూ ఉన్నవారు, అప్పుల సమస్య నుంచి బయటపడలేని వారు, ఇంట్లో చిల్లుగవ్వ లేదు అని బాధపడేవారు, వాస్తు దోషాల వల్ల ఏదో ఒక సమస్య వస్తుంది అని అనుకునేవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. సొంతింటి కల నెరవేరాలి అన్నా కూడా మీకు ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయ అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. అదేవిధంగా దిష్టి సమస్యలను తొలగించడానికి కూడా ఈ నిమ్మకాయని ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. అటువంటి నిమ్మకాయతో కళ్ళు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే మీ జీవితంలో మార్పు అనేది కనిపిస్తుంది. రాబోయే సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి లోటు లేకుండా, ఎటువంటి దిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు లేకుండా ఇంట్లో రాబడి వస్తూనే ఉంటుంది. అంటే డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంట్లో స్నానం అంతా చేసిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రపరుచుకోవాలి. ఇల్లు తుడిచేటప్పుడు కూడా కాసంత కల్లుప్పుని, పసుపుని వేసుకొని ఇల్లు మొత్తం తడిబట్ట పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల విపరీతమైన ధనరాబడి కలుగుతుంది. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇలా పూజ ముగిసిన తర్వాత మీరు రెండు పెద్ద ప్రమిదలు తీసుకోండి. అందులో కల్లుప్పుని పోయండి. మీరు ప్యాకెట్ కల్లుప్పు అయినా వాడే కల్లుప్పు అయినా ఏదైనా పర్వాలేదు, కల్లుప్పును మాత్రమే ఉపయోగించాలి. సాల్ట్ను మాత్రం అస్సలు ఉపయోగించరాదు. కల్లుప్పును పోసిన తర్వాత ఆ తర్వాత దాని మీద పోయవలసినది పసుపు, కుంకుమ వేయాలి. ఫస్ట్ పసుపును ఒక స్పూన్ వేయండి. ఆ తర్వాత కుంకుమ ఒక స్పూన్ వేయండి. ఇలా రెండు ప్రమిదలలో పసుపు, కుంకుమ వేయాలి. వేసిన తర్వాత రెండు నిమ్మకాయలను తీసుకోవాలి. మచ్చలేని నిమ్మకాయలను తీసుకొని నాలుగు భాగాలుగా సెవెంటీ పర్సెంట్ మాత్రమే కొయ్యాలి. మనం గుత్తి వంకాయకి ఎలా కోస్తామో అలా మాత్రం కొయ్యాలి. కోసిన తర్వాత అందులో పసుపు, కుంకుమ నిండుగా అద్దాలి. అద్దిన తర్వాత నాలుగు వైపులు కూడా పసుపు కుంకుమను పూయాలి. ఇలా పూసిన తర్వాత మూడు లవంగాలను తీసుకోవాలి. పువ్వు ఉన్న లవంగాలను తీసుకొని మీరు ఆ నిమ్మకాయ పైన మీరు గుచ్చాలి. ఇలా గుచ్చినప్పుడు ఇంట్లో ఉన్న నరదిష్టి సమస్యలు, భరించలేని కష్టాలు ఉన్న, శత్రు బాధలు ఉన్న, అప్పుల సమస్యలు ఉన్న, ఎటువంటి సమస్యలు అయినా సరే ఈ పరిహారంతో ఇట్టే మాయమైపోతాయి. లవంగాలు దిష్టి సమస్యకు, డబ్బు రాబడికి, నరదిష్టి సమస్యలకు, అదేవిధంగా ఇంట్లో ఏ సమస్య ఉన్నా లవంగాలు ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఇలా మీరు రెండు నిమ్మకాయల మీద పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకొని వెళ్ళి ప్రమిదలో కళ్ళుప్పు పోసి పసుపు కుంకుమ వేశారు కదా, దాని మీద పెట్టాలి. ఇలా పెట్టిన రెండిటిని కూడా మీ గడపకు ఇరువైపులా పెట్టాలి. ఒక ప్రమిద నిమ్మకాయ కళ్ళుప్పును కుడివైపున ఎడమవైపున పెట్టాలి. ఇలా పెట్టిన దానిని ఉగాది రోజు ఉదయం తెల్లవారుజామున తీసివేసి పారే నీళ్ళల్లో కానీ మూడు దారులు కలిసిన రోడ్లో వేసేయాలి. ఇలా వేసి మీరు తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి తలస్నానం చేసేయండి. మీకు రాబోయే రోజులు మొత్తం ధన రాబడి, దిష్టి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.